తిరుపతి అలిపిరి వద్ద ఆకస్మికంగా జరిగిన ప్రమాదంలో కలకలం చెలరేగింది. తిరుమల నుండి తిరుపతికి తిరుగు ప్రయాణంలో ఉన్న కారులో ఒక్కసారిగా చెలరేగిన మంటలతో అక్కడున్నవారు భయాందోళనకు గురయ్యారు. కారు ఇంజన్లో షార్ట్ సర్క్యూట్ కారణంగానే కారు మంటల్లో పడిపోయిందని చెప్తున్నారు. కారు ఇంజన్లో మంటలు గమనించిన కారు డ్రైవర్, ప్రయాణికులు అప్రమత్తమై కారులో నుండి దిగి పరుగులు తీశారు. సమాచారం అందుకొని ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.